Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము శ్రేష్టమైన వాగ్దానం ద్వారా యేసయ్య మనతో మాట్లాడుతూ ఉన్నాడు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన నూతన వాగ్దానాన్ని చదువుకుందాం. హబక్కూకు గ్రంథం మూడవ అధ్యాయము రెండవ వచనం. యెహోవా, నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యం నూతనపరచుము, సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయము, కోపించుచూనే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మరి శ్రేష్టమైనటువంటి మాటలని ఉదయకాలం ప్రభు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. మరి ప్రవక్త అయిన హబక్కూకు ప్రభు సన్నిధిలో చేస్తూ ఉన్న ప్రార్థన మనవి ఇది. అయితే మనము ఎవరికన్నా ఏదన్నా అడుగుతూ ఉన్నాము, ఏదన్నా తెలియపరుస్తూ ఉన్నాము అంటే మనము వాళ్ళకున్న ఆ సామర్థ్యాన్ని బట్టి వారైతేనే ఇది చేయగలరు, వారి స్వభావం ఇదైతే వారు ఇది చేస్తారు అనే ఉద్దేశంతోనే ఏదైనా మనం సహాయం అడుగుతాం, ఏదైనా మరి వాళ్ళ దగ్గర నుంచి కోరుతూ ఉంటాం. అలానే ఇక్కడ హబక్కూకు దేవుని కోరుతున్నాడు. ఏమని అంటే, సంవత్సరంలో జరుగుతుండగా నీ కార్యమును నూతనపరచుము, కోపించుచూనే వాత్సల్యమును మా ఎడల జ్ఞాపకం చేసుకొనుము అని. ఆమేన్. అయితే దేవుని బిడ్డలారా, ఈ చదవబడినటువంటి లేఖనంలో నుండి వాగ్దానాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఏంటి అంటే, ఇది మొదలుకొని ఇక నీ సంవత్సరములు, నీ జీవిత కాలంలో క్రొత్త సంవత్సరములు, దినములు జరుగుతుండగా, సంవత్సరములు జరుగుతూ ఉండగా యేసయ్య నీ విషయమై తన కార్యములను నూతన పరచబోతున్నాడు. ఆమేన్. ఆయన కార్యములను నూతన పరిచే దేవుడు. అంతేకాకుండా వాత్సల్యాన్ని నీ విషయమై జ్ఞాపకం తెచ్చుకోబోతున్నాడు. కాబట్టి నూతన సంవత్సరంలో మరి ఈ దినము నుండి సిద్ధపడండి. దేవుడు మీ కొరకు నూతన కార్యములు చేయబోతున్నాడు, మీ కొరకు ఘనమైన కార్యములు చేయబోతున్నాడు. ఈ రోజు వరకు దేవుని యొద్ద నుండి నూతన కార్యం మరి దీవెనకరమైనది ఒకవేళ పొందుకోలేదు అనేటటువంటి భావనతో ఉన్నావా? లేదు, ఆయన నీ జీవితంలో ఇక నూతన కార్యములు చేయబోతున్నాడు. నీ కొరకు మంచి వాటిని చేయాలి, నీ కొరకు ఘనమైనవి చేయాలి, నీకు నూతనమైన కృపను చూపాలని ప్రభు వేచి ఉన్నాడు. కాబట్టి చక్కటి నూతనమైనటువంటి కార్యములు దేవుడు మీ జీవితాల్లో చేయబోతున్నాడు. ఆయన కోపాన్ని కాదు కానీ కోపించుచూనే తండ్రి వలె తల్లి వలె మనల్ని సరిచేయటానికి, మేలు చేయటం కొరకు మరి కోపించినప్పటికీ ఆయన తన వాత్సల్యాన్ని మన ఎడల మర్చిపోవట్లేదు, జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆమేన్. కాబట్టి వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేసుకుందాం. అందరం ఇది నెరవేర్పు కొరకు కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. స్తోత్రం ప్రభా, thank you Holy Spirit God. శ్రేష్టమైన వాగ్దానం ఉదయకాలం మాకు అనుగ్రహించినందుకు వందనాలు అయ్యా. సంవత్సరములు జరుగుతూ ఉండగా నీ కార్యములను నూతన పరిచే దేవుడు, కోపించుచూనే వాత్సల్యమును మా ఎడల జ్ఞాపకం తెచ్చుకున్నవాడు. ఈ ఉదయకాలం ఈ వాగ్దానం శ్రేష్టమైన రీతిలో నీ బిడ్డలందరి జీవితంలో నెరవేరాలి. నీ యొక్క వాత్సల్యముతో ప్రభ ఈ దినం మొదలుకొని నీ బిడ్డలు నింపబడును గాక. ఈ నూతన ఉదయం చక్కటి శ్రేష్టమైన ఆదరణకరమైన వాక్కు ప్రభ, నీ వాత్సల్యముతో నీ బిడ్డలు ఈ దినం నింపబడుదురు గాక.
ఈ వార దినములంతా నీ వాత్సల్యముతో, ఈ నెలంతా నీ వాత్సల్యముతో, ఈ మిగిలిన సంవత్సరం అంతయు నీ వాత్సల్యముతో ఇక నింపబడుదురుగాక. రానున్న సంవత్సరం కొరకు ఈ దినం మొదలుకొని నూతన కార్యాలు వారి జీవితంలో జరుగునుగాక. సంవత్సరంలో జరుగుతుండగా ఏదేది ఈ రోజు వరకు వారు పొందలేకపోయారో అన్ని విషయాల నూతనమైనటువంటి క్రియలను వారు పొందుకొందురుగాక. నీ నూతన కార్యములను అనుభవించి సంతోషించుదురుగాక. అద్భుత కార్యం చేయండి. కోర్టు కేసులు, భూతగాథలు, ఫ్యామిలీ ఇష్యూస్ ప్రభా సమాధాన పడునుగాక, సెటిల్ డౌన్ అవునుగాక. ఏసు నామంలో తన గర్భఫల విషయమే ద్వారం, నిరుద్యోగ విషయమే ద్వారం తెరవబడాలి. చక్కటి ఉద్యోగాలు కలగాలి. అయ్యా వివాహముల కొరకు ద్వారం తెరవండి, ఘనమైన రీతిలో వివాహాలు జరిగించండి ప్రభా తండ్రి. ఏసునామలు ఎవరు అప్పులు, ఆర్థిక సమస్యలతో ఉంటున్నారో వారికి ఏసునామలు ఉదయకాలం విడుదల కలగాల, అప్పులు కొట్టివేయబడాల, వ్యాపారాలు, ఉద్యోగాలు బ్లెస్ అవ్వాలా. నూతన కార్యము తండ్రి వారి యొక్క జీవనోపాధి కొరకు జరిగించండి, మేలు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ప్రభా ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న ప్రతి బిడ్డను మీరు దర్శించండి. వారి జీవితంలో ఈ నూతన సంవత్సరం సంవత్సరంలో జరుగుతుండగా నూతన కార్యాలు జరగాల, నూతన కృప విస్తరింపబడాల, నూతన శక్తితో, నూతన ఆత్మ బలముతో వారు నింపబడాలా. వారికి నాయన ఆత్మీయంగా, శారీరకంగా విరోధంగా లేచిన ప్రతి శత్రు కొట్టివేయబడాలి. ప్రతి కుటుంబంలో నీ రక్షణ కార్యం జరుగును గాక. అనేకులు మారు మనసు పొంది కుటుంబాల్ని తట్టు తిప్పబడును గాక. గొప్ప కార్యాలని ప్రియుల కొరకు జరిగించమని యేసు నామంలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం లైక్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. ప్రాముఖ్యమైనటువంటి ప్రకటన, అక్టోబర్ పద్నాలుగున మంగళవారం ఉదయం పది గంటలకు Calvary Cross Ministries Ballepalli Khammam పట్టణంలో మరి నలుబది దినములు ఉపవాస ప్రార్థన ముగింపు సభ జరగబోతూ ఉంది. అక్టోబర్ పద్నాలుగో తారీఖు ఉదయకాలం పది గంటల నుండి ముగింపు సభ జరగబోతుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఎక్కడెక్కడి నుంచి ఒక వీడియో చూస్తూ ఉన్నారో మీరు సిద్ధపడండి. ఎందుకంటే దేవుడి అంత్యదినాలో తన దాసుని ఆత్మ బలముతో, అభిషేకముతో నింపి ఉపవాసముతోనూ ప్రార్థనతోనూ గడుపుతుండగా ఆయన ఆ సభలో ఆత్మ బలముతో ప్రభు కదలబోతూ ఉన్నాడు. రెండోదిగా మరి బలమైనటువంటి పరలోక సన్నిధిని మనం అనుభవించగలిగే స్తుతి ఆరాధనతో, రెండోదిగా మన జీవితములను ప్రభు కొరకు రోషముతో నిలబెట్టేటటువంటి శక్తివంతమైన ప్రవచనాత్మకమైన వర్తమానముతో దేవుడు మరి మనల్ని ఆ దినాన్ని దర్శించబోతున్నాడు. కనుక సిటీలోని పరిచర్య మెయిన్ రోడ్ పక్కనే మీరు ఎక్కడి నుంచి రావాలనుకున్న అన్ని రకాల మరి వసతులు, సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ యొక్క చక్కటి అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోనండి. రాబోతున్న అనేక మంది ప్రజల కొరకు అనేక దినాలుగా సంఘంగా మేము ప్రార్థిస్తున్నాం. మీరు అడుగు పెట్టండి, మీ జీవితంలో ఉన్న ప్రతి కాడిని దేవుడు విరగొట్టబోతున్నాడు. ఆమేన్. కనుక సిద్ధపడండి, ప్రేయర్ఫుల్గా రండి, విశ్వాసంతో రండి. దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యం చేయునుగాక. God bless you. Praise the Lord.